హలో అందరికీ, welcome to my channel. యూట్యూబ్లో ఫస్ట్ బ్లాగ్ నేను ఒక టెంపుల్ మీద చేస్తున్నా. ఆ టెంపుల్ పెద్దపల్లి డిస్టిక్ మంథనికి దగ్గరలో ఉంటుంది. ఫస్ట్ మీరు ఆ టెంపుల్కి వెళ్ళాలంటే మంథని నుంచి తాడిచెర్ల వెళ్ళే రూట్కి వెళ్ళాలి. అక్కడ నుంచి ఒక బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్కి రైట్ సైడ్లో ఈ టెంపుల్ మీకు కనిపిస్తుంది. ఇదే ఆ టెంపుల్. ఈ టెంపుల్ కట్టి దాదాపు 200 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయినాయి అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే చెప్పిర్రు. ఫస్ట్ ఎంట్రన్స్లో ఇట్లుంటుంది. సగం వరకు ఆల్రెడీ కూలిపోయి ఉంది. మీరు ఎంట్రన్స్ నుంచి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్లో పిల్లర్స్ అన్నీ కూలిపోయి కింద కనిపిస్తాయి. ఇంకా కొంచెం పైకి వెళ్ళిన తర్వాత గుడి మొత్తం కనిపిస్తుంది. కింద నుంచి సరిగా కనిపించదు. ఈ టెంపుల్ని కాకతీయులు కట్టారు. ఇది ఒక త్రికూటాలయం. మూడు గర్భగుడులు ఉన్నాయి, కానీ ఒక గర్భగుడిలో మాత్రమే దేవుడు కనిపిస్తాడు మీకు. ఇది గర్భగుడికి వెళ్ళే దారి. ఇక్కడ మీకు చూస్తున్నారు కదా, ఈ డిజైన్స్ అన్నీ అప్పుడు చెక్కినవే. ఎంత బాగున్నాయి కదా. కింద మీకు ఫస్ట్ ద్వారపాలకుల విగ్రహాలు కనిపిస్తాయి. పైన మొత్తం ఈ విగ్రహాలు కనిపిస్తాయి. సరిగా తీయడానికి రాలేదు అసలు. త్రికూటాలయం అని చెప్పిన కదా, ఈ గుడికి చుట్టూ పిల్లర్స్ ఉన్నాయి. ఇంకా ముందు కూడా చాలా పిల్లర్స్ ఉన్నాయి. మీకు వీడియో మొత్తం చూస్తే అదంతా కనిపిస్తుంది. మళ్ళీ మూడు గర్భగుడులకి మూడు దారులు కూడా పెట్టిర్రు. ప్రజెంట్ అయితే ఒక దారి నుంచి మాత్రమే వెళ్ళొచ్చు. మిగిలిన రెండు దారుల నుంచి వెళ్ళడానికి కుదరదు, ఎందుకంటే అక్కడ పిల్లర్స్ అన్నీ కింద పడిపోయి ఉన్నాయి. 100 స్తంభాలు అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. నాకు కూడా అంత ఐడియా లేదు. ఈ టెంపుల్ గురించి హిస్టరీ చాలా మందిని అడిగినా ఎవ్వరు కూడా అసలు ప్రాపర్గా ఏం చెప్పలేదు, ఆ హిస్టరీ ఏంటి, ఎవరు పరిపాలించారు అని చెప్పేసి. కానీ ప్రజెంట్ ఒక 42 పిల్లర్స్ ఉన్నాయి. మిగిలినవన్నీ కింద పడిపోయి ఉన్నాయి. భూమిలో కూడా కొన్ని పిల్లర్స్ ఉన్నాయి. అవి ఎన్ని ఉన్నాయో కౌంట్ లేదు. ఇక్కడ ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే ఈ 42 పిల్లర్స్లో ఒక పిల్లర్ మీద ఉన్న డిజైన్ ఇంకో పిల్లర్ మీద లేదు. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క డిజైన్ ఉంది. అది కూడా మొత్తం ఒక్కటి కూడా కంపేర్ చేయడానికి లేదు. ఫస్ట్ మాత్రం గర్భగుడికి ఆపోజిట్లో ఒక వినాయకుడి విగ్రహం చెక్కి ఉంది పిల్లర్కి. ఈ టెంపుల్కి ఇప్పుడిప్పుడే పూజలు చేస్తున్నారు చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు కూడా వచ్చి. కానీ ఫస్ట్లో అయితే అసలు ఈ టెంపుల్ని గుప్త నిధుల కోసం తవ్వి ఇష్టం ఉన్నట్టుగా ఈ పిల్లర్స్ అన్నీ పడగొట్టేసారు. అందుకే ఈ టెంపుల్ సగం వరకు ఇట్లా నాశనం అయిపోయింది. మూడు గర్భగుడుల్లో లెఫ్ట్ సైడ్ ఉన్న గర్భగుడి కింద మొత్తం తవ్వేసారు, ఎందుకంటే ఏదైనా దొరుకుతుంది అక్కడ నిధి అని చెప్పి. అందుకే ఆ టెంపుల్ కొంచెం శిథిలావస్థలోనే ఉండిపోయింది. ఈ టెంపుల్ కాకతీయులే కట్టిర్రు అని చెప్పడానికి చాలా ఆధారాలు ఉన్నాయి. ఫస్ట్ బ్రహ్మసూత్ర శివలింగం, ఇది కాకతీయులు ఎక్కువగా పూజించారు అని చెప్పి చెప్పిర్రు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళ గుర్తు, అంటే కాకతీయుల గుర్తు ఈ స్తంభం పైన ఒకటి మీకు కనిపిస్తుంది. నేను ఇప్పుడు చూపిస్తా. ఇదే ఆ గుర్తు. కాకతీయులు అప్పుడు పరిపాలన చేసినప్పుడు ఆ గుర్తు ఉండేదంట.
ఇంకా టెంపుల్ పైన ఇట్లా మొత్తం డిజైన్ చేసి పెట్టిర్రు.
ఇదే మెయిన్ గర్భగుడి. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు. ఫస్ట్ కొంచెం లోపలికి వెళ్ళాలి. ఇప్పుడిప్పుడే టెంపుల్కి మంచిగా పూజలు చేస్తున్నారు అని చెప్పిన కదా, ఇదే బ్రహ్మసూత్ర శివలింగం. పూజలు జరుగుతున్నాయి. దీనికి ఆపోజిట్లో నంది కూడా తొందరలోనే పెడతామని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు చెప్పి. నేనైతే ఫస్ట్ టైం చూసిన ఇట్లాంటి శివలింగాన్ని. మళ్ళీ టెంపుల్ కూడా ఫస్ట్ టైం చూసిన, ఇంతవరకు ఎప్పుడూ వెళ్ళలేదు. కానీ నాకు చాలా నచ్చింది ఈ టెంపుల్, ఎందుకంటే ఆ కట్టడాలు, ఆ డిజైన్స్ అన్నీ నాకు బాగా నచ్చినాయి. నేను ఫస్ట్ టైం ఒక లాంగ్ వీడియో చేసిన, ఏమైనా మిస్టేక్స్ ఉంటే సారీ, ఎందుకంటే నాకు ఫస్ట్ టైం తెలియదు. ఈ వీడియో అయితే మీకు నచ్చింది, మీకు ఇంట్రెస్టింగ్గా అనిపించింది అనుకుంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకొక టెంపుల్ ఉంది, అది కూడా దీనికి దగ్గరలోనే ఉంది. నేను అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఓకేనా? Thank you, bye.